బేతాళుడు నవ్వుతూ, ఇది నిజమా విక్రమార్క? నువ్వు నీ కొడుకుని ఎంచుకున్నావా? సరే, జవాబు చెప్పావు, కానీ తప్పు జవాబు. నీ ప్రేమ నటనకు నీకు తగిన మూల్యం చెల్లించబడుతుంది. ఆ మాట విన్న నాన్న అరిచారు, లేదు, నాది నిజమైన ప్రేమ, నేను అబద్ధం చెప్పలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక భయానక దయ్యం కథతో తిరిగి వచ్చాను. Welcome back to our channel Horror Dose with A R. నా పేరు నవీన్. నేను ఈరోజు మీకు చెప్పబోయేది నేను ఎప్పుడూ చెప్పాలనుకోని నా జీవితంలో జరిగిన అత్యంత భయంకరమైన వివరించలేని సంఘటనల సమాహారం. ఇది కేవలం కథ కాదు, నా జీవితంలో నాతో పాటు జరిగిన ఒక పీడ కల. నేను ఈరోజు మీకు మా పల్లెటూరు, అక్కడి బేతాళుడి గురించి చెబుతాను. మీలో కొందరికి బేతాళుడి కథ సినిమాల్లో లేదా పుస్తకాల్లో తెలిసే ఉంటుంది. విక్రమార్క మహారాజు ప్రతిరోజు శ్మశానం నుండి ఒక శవాన్ని తీసుకురావడం, అందులో దాగి ఉన్న బేతాళుడు ఒక ప్రశ్న అడగడం, సరిగ్గా జవాబు చెప్పలేకపోతే విక్రమార్కుడి తల పగిలిపోతుందని బెదిరించడం, సరిగ్గా జవాబు చెప్పినా సరే బేతాళుడు ఆకాశంలోకి ఎగిరిపోవడం. ఇది మీరు చదివిన కథ. కానీ నా కథలో బేతాళుడు శ్మశానంలో లేడు. ఆ బేతాళుడు కేవలం కథల్లోని పాత్ర కాదు. అతను మా గ్రామంలో మా ఇంటికి చాలా దగ్గరలో ఉండేవాడు. మా ఊరి పేరు మంగళగిరిపల్లి. పేరుకు తగ్గట్టే చాలా మంగళకరంగా పచ్చదనంగా ఉండే ఊరు. మా ఊరు వాతావరణం చాలా ప్రశాంతమైన వాతావరణం. మాది చాలా చిన్న కుటుంబం. మా నాన్నగారు సుందరం. ఆయనంటే ఊర్లో అందరికీ గౌరవం. వ్యవసాయం చేసేవారు, అందరికీ గౌరవంగా పలకరించేవారు. ఎలాంటి కష్టమచ్చినా వెనుకడుగు వేసే మనిషి కాదు. నాన్నకు పాత కథలంటే ప్రాణం. రాత్రిల్లో పడుకునేటప్పుడు నాకు ఎప్పుడూ విక్రమార్క బేతాళ కథలు చెప్పేవారు. ఆ కథల్లోని నీతిని, ధైర్యాన్ని ఆయన నాకు నేర్పేవారు. మా అమ్మ లక్ష్మి చాలా ప్రేమగల మనిషి. దేవుడి మీద చాలా భక్తి, నిరంతరం మా కోసమే కష్టపడేది. ఇంటిల్లి పాదికి ఆనందమే అమ్మ లక్ష్యం. నేను పల్లెటూరి వాతావరణంలో ఎలాంటి చింత లేకుండా పెరిగాను. నాకు పద్దెనిమిదేళ్ల వయసు వచ్చే వరకు మా ఊరే నా ప్రపంచం. అప్పటి వరకు బేతాళుడు అనేది కేవలం నాన్న చెప్పే కథల్లోని ఒక పజలింగ్ క్యారెక్టర్ మాత్రమే అనుకున్నాను. అప్పటి వరకు అంతా బాగానే ఉండేది. ఎక్కడ ఎలా మొదలైందో చెప్పాలంటే దాదాపు ఎనిమిదేళ్ల క్రితం ఒక వర్షాకాలం రాత్రి. ఆ రోజు చాలా విచిత్రంగా ఉంది. బయట ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం పడుతుంది.
నేను పడుకోబోతున్నాను. సరిగ్గా అప్పుడే మా ఇంటి వెనుక వైపు ఎప్పుడూ ఎండిపోయి ఉండే పాత బావి దగ్గర నుంచి ఒక రకమైన చప్పుడైంది. అది గాలి చప్పుడు కాదు, ఆకులు రాలిన శబ్దం కాదు. ఎవరో నెమ్మదిగా మాట్లాడుతున్నట్లు లేదా ఆపుతూ ఆపుతూ ఊపిరి పీలుస్తున్నట్లు అనిపించింది. నాన్న అప్పటికే నిద్రపోయారు. అమ్మ వంటింట్లో ఏదో పని చేసుకుంటుంది. నాకు ఆ శబ్దం వినిపించింది. పిల్లాడిని కదా, ఆ శబ్దం విన్న నాకు భయం వేసింది. భయంతో మెల్లగా నేను నాన్న దగ్గరికి వెళ్ళి నాన్నను లేపాను. నాన్న లేచాక బావి దగ్గర ఏదో శబ్దం వస్తుందని చెప్పాను. నిద్రలోంచి లేచాక ఆయన ముఖంలో కొద్దిగా చిరాకు, బావి దగ్గర ఏమో శబ్దాలు వస్తున్నాయని చెప్పడంతో ఆయన ముఖంలో భయాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం కనిపించింది. నాన్న భయంతోనే అదేమి లేదురా నవీన్, గాలి చప్పుడే, నువ్వు పడుకో అని చెప్పారు. ఆయన అలా చెప్తున్నారు. సరిగ్గా ఆ మాట పూర్తయ్యే లోపే నేను విన్న చప్పుడు ఆగిపోయింది. సరిగ్గా దాని స్థానంలోనే ఒక నీలిరంగు మంట మెరుస్తూ పైకి లేచింది. బావి దగ్గర నుంచి నెమ్మదిగా అసాధారణంగా పైకి లేచిన నీలి మంట. అది ఎంత విచిత్రంగా ఉందంటే ఆ మంట గాలికి కదలడం లేదు. వర్షం పడుతున్నా సరే ఆ మంట ఆరిపోవడం లేదు. ఆ మంట లోపలి నుంచి ఒక రకమైన నవ్వు వినిపించింది. నాకు ఏం అర్థం కావడం లేదు. నాన్న ఒక్కసారిగా వెనక్కడుగు వేశారు. ఆయన కళ్ళల్లో భయం స్పష్టంగా కనిపిస్తుంది. వెంటనే నన్ను తీసుకుని లోపలికి వెళ్లారు, పడుకోబెట్టారు. కానీ నాకు నిద్ర రావడం లేదు. నాకు నిద్ర రావడం లేదు నాన్న, ఏమైనా కథ చెప్పండి అంటే ఆ రోజు రాత్రి ఎలాంటి కథ చెప్పలేదు. దాదాపు రెండు గంటల వరకు ఆ మంటను చూస్తూనే ఉండిపోయారు. ఆ మంట రెండు గంటల వరకు ఉండి మెల్లిగా పూర్తిగా తగ్గి మాయమైంది. ఆ సంఘటన చూసిన తర్వాత నాన్నలో చాలా మార్పు వచ్చింది. ఎప్పుడూ సరదాగా ఉండే నాన్న మౌనంగా ఉండేవాళ్ళు. ఆయన కళ్ళల్లో ఏదో తెలియని ఆందోళన కనిపిస్తుంది. సరిగ్గా వారం రోజుల తర్వాత రాత్రి పన్నెండు గంటల సమయంలో నాన్న నాతో బేతాళుడి కథ చెప్పడానికి సిద్ధమయ్యారు. కానీ అది కథలా అనిపించలేదు, అది ఒక ప్రశ్న. నవీన్, నేను ఇప్పుడు నీకు చెప్పేది కేవలం ఒక కథలాగా విను. ఒక మహారాజు ఉండేవాడు. అతను చాలా ధైర్యశాలి. ఒకరోజు ఆయనకు ఒక రహస్యం తెలిసింది. నిజమైన పగ క్షమ కంటే చాలా శక్తివంతమైందా? ఈ ప్రశ్నకు జవాబు చెప్పకపోతే ఆయన తన రాజ్యాన్ని కోల్పోతాడు. ఈ ప్రశ్నకు నీ జవాబేంటని అడిగారు. నాకు అర్థం కాలేదు. నాన్న ఎప్పుడు నాతో నీతి బోధించేవారు, కానీ ఈ ప్రశ్న చాలా కష్టంగా అస్పష్టంగా ఉంది. నేను నాన్నతో ఇలా చెప్పాను, నాన్న క్షమే గొప్పది కదా, పగ మనిషిని నాశనం చేస్తుంది కదా అని అన్నాను. అప్పుడు నాన్న ఇలా అన్నారు, అలాగే మహారాజు అనుకున్నారు, ఆయన రాజ్యం పతనమైంది. ఎందుకంటే పగ లేకపోతే అన్యాయం చేసేవారికి భయముండదు. అందుకే కొన్నిసార్లు పగ కూడా అవసరమవుతుంది. ఈ చర్చ నడుస్తుంది. మళ్ళీ అదే బావి దగ్గర నీలి మంట కనిపించింది. ఈసారి ఆ మంట ఇంకా పెద్దగా స్పష్టంగా కనిపిస్తుంది.
ఆ మంటల్లోంచి ఒక సన్నని నీడ, ఒక ఆకారం కదులుతుంది. నాన్న నా జవాబు కాదని పగను సమర్థించిన వెంటనే ఆ మంటలోంచి గుగ్గుర్పాటు కలిగించే నవ్వు వినిపించింది. నాన్న ఆ రోజు నిలబడిన తీరు, బేతాళుడు ఆ మొదటి రోజు నన్ను కాకుండా నాన్నను విక్రమార్కుడుగా ఎంచుకున్నాడని నాకర్థమైంది. ఆ రాత్రి తర్వాత కొన్ని రోజుల్లో మాకు ఆర్థికంగా పెద్ద నష్టం వచ్చింది. పంట మొత్తం వరదల్లో కొట్టుకుపోయింది. ఇది కేవలం ప్రమాదమా లేక ఆ ప్రశ్నకు నాన్నిచ్చిన తప్పుడు జవాబు ఫలితమా? నాకు ఇప్పటికీ తెలియదు. కానీ ఈ భయం మా ఇంటిని ఆవరించడం మొదలుపెట్టింది. చూస్తూ చూస్తూ రెండు నెలలు గడిచాయి. నాన్న ఇంకా మామూలు మనిషి కాలేదు. ఎప్పుడూ భయంతో ఆందోళనతో ఉండేవారు. ఒకరోజు ఇంకో వింత సంఘటన జరిగింది. సాయంత్రం మా ఇంటి గుమ్మం దగ్గర ఒక అపరిచితుడు నిలబడ్డాడు. అతని వేషధారణ ఇలా ఉంది: కాషాయ రంగు వస్త్రాలు, చేతిలో ఒక అసాధారణమైన ఇత్తడి కమండలం. అతని కళ్ళల్లో ఏదో తెలియని లోతు, ఒక రకమైన ఖాళీతనం కనిపిస్తుంది. ఆ అపరిచితుడు మా నాన్నగారితో ఇలా అన్నాడు, సుందరం గారు, మీరు కష్టాల్లో ఉన్నారని నాకు తెలుసు. మిమ్మల్ని ఆ శక్తి వేధిస్తుందని నాకు తెలుసు. ఆ మాటలకు నాన్న ఒకేసారి ఉలిక్కిపడ్డారు. మా నాన్న ఎవరికీ ఆ బేతాళుడి మంట గురించి చెప్పలేదు. ఆయనకెలా తెలిసిందో అని నాన్నగారు ఇలా అడిగారు, ఎవరు మీరు, మీకెలా తెలుసని అడిగారు. అప్పుడు ఆ అపరిచితుడు, నేను కేవలం మధ్యవర్తిని. బేతాళుడు మిమ్మల్ని విక్రమార్కుడిగా ఎంచుకున్నాడు. మీకు రెండు దారులున్నాయి. ఒకటి, బేతాళుడి ప్రశ్నలకు సమాధానం చెప్పి మీ జీవితంలో ఒక అమూల్యమైన వస్తువుని వదులుకోవడం. రెండోది, తప్పు జవాబు చెప్పి భయంకరమైన పరిమాణాలను ఎదుర్కోవడం. అది విన్నాక మా నాన్న సరే ఇప్పుడు ఏం చేయాలని ఆ అపరిచితుడిని అడిగితే తనతో పాటు తెచ్చిన కమండలంలోని నీళ్లను మా బావిలో పోశాడు. ఇది ఒక ఒప్పందం. ప్రతి పది రోజులకు మీకు ఒక ప్రశ్న వస్తుంది. సమాధానం చెప్పడం మీ ఇష్టం. కానీ గుర్తుంచుకోండి, మౌనం జవాబు కాదు, తల పగులుతుంది. అతను ఆ మాట చెప్పి చీకట్లో మాయమైపోయాడు. ఆ రోజు నుండి బేతాళుడి కథ నిజంగా మా నిజ జీవితంలోకి వచ్చేసింది. ఆ తర్వాత పది రోజులు నరకప్రాయంగా గడిచాయి. ఎప్పుడెప్పుడు ఆ రాత్రి పన్నెండవుతుందని భయం. పది రోజుల తర్వాత రాత్రి భోజనం చేస్తున్నాము. ఆ రోజు అమ్మ గుడికి వెళ్ళి వచ్చింది. అమ్మ చాలా అలసిపోయి ఉంది. ఇంట్లో అంతా నిశ్శబ్దం. సరిగ్గా పన్నెండైంది. మళ్ళీ బావి దగ్గర అదే నీలిమంట. ఆ నీలిమంట నుంచి ఒక గొంతు. ఆ గొంతు స్పష్టంగా లేదు, తుప్పు పట్టిన గొంతులా ఉంది. ఆ గొంతు నేరుగా నాన్నతో మాట్లాడింది. ఆ బేతాళుడి గొంతు విచిత్రంగా, విక్రమార్క, నువ్వు మీ కుటుంబంలో ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తావు, నీ భార్యనా నీ కొడుకునా అని అడుగుతుంది. అమ్మా నేను భయంతో వణికిపోతున్నాం. నాన్న ముఖం వాలిపోయింది. బేతాళుడు జవాబు చెప్పు, మౌనంగా ఉండకు, మౌనం పతనానికి దారి తీస్తుంది.
వెంటనే జవాబు చెప్పు. నాన్న ఒక్కసారిగా నిశ్శబ్దంగా నన్ను చూశారు. ఆ చూపులో ప్రేమ, రక్షణ, భయం, ఏదో అపరాధ భావం అన్నీ ఉన్నాయి. నాన్న గట్టిగా వణుకుతూ, నా కొడుకు నవీన్, నేను నవీన్నే ఎక్కువగా ప్రేమిస్తానని చెప్పారు. అమ్మ ముఖంలో ఎలాంటి బాధ లేదు. ఆ రాత్రి అమ్మ ఏడవలేదు. కానీ ఆమె మనసులో ఏదో తెలియని గాయమైందని నాకు అర్థమైంది. బేతాళుడు నవ్వుతూ, ఇది నిజమా విక్రమార్క? నువ్వు నీ కొడుకుని ఎంచుకున్నావా? సరే, జవాబు చెప్పావు, కానీ తప్పు జవాబు. నీ ప్రేమ నటనకు నీకు తగిన మూల్యం చెల్లించబడుతుంది. ఆ మాట విన్న నాన్న అరిచారు, లేదు, నాది నిజమైన ప్రేమ, నేను అబద్ధం చెప్పలేదు. ఆ మంట బేతాళుడి గొంతు మాయమైంది. కానీ ఆ గొంతిచ్చిన శాపం మళ్ళీ మా జీవితాన్ని వెనక్కి నెట్టింది. ఆ సంఘటన తర్వాత నాకు తీవ్రమైన జ్వరం వచ్చింది. మా ఊర్లో ఉన్న డాక్టర్లు ఎంత పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లినా నా జ్వరం తగ్గలేదు. నా ప్రాణానికి ప్రమాదం ఏర్పడింది. బేతాళుడి శాపం నన్ను వెంటాడుతుంది. నాన్న తప్పుడు జవాబుకు నేను మూల్యం చెల్లించాను. నా జ్వరం రోజురోజుకు పెరుగుతుంది. నాన్న ఏదో తప్పు చేసినట్టు బాధపడుతూ నిస్సహాయ స్థితిలో ఉండేవాడు. అమ్మ మాత్రం చాలా ధైర్యంగా ఉంది. ఒకరోజు మళ్ళీ ప్రశ్న సమయం వచ్చింది. ఈసారి నాన్న మాట్లాడలేదు. ఆయన ఇంకా నిస్సహాయ స్థితిలోనే ఆలోచిస్తూ ఉన్నారు. రాత్రి పన్నెండు గంటలకు బావి దగ్గర మంట. ఆ మంట నుంచి బేతాళుడి గొంతు, విక్రమార్క, నువ్వు ఈసారి మౌనంగా ఉన్నావు. నీ తల పగలగొట్టడానికి నేను సిద్ధం. సరిగ్గా అప్పుడే అమ్మ నాన్న పక్క నుంచి వచ్చి ధైర్యంగా నేను జవాబు చెబుతాను అని అంది. ఆ బేతాళుడు అమ్మ ధైర్యానికి ఆశ్చర్యపోయినట్టు అనిపించింది. ఆ మంట కాస్త తగ్గింది. మౌనంగా ఉన్న బేతాళుడికి అమ్మే ప్రశ్న అడిగింది. ప్రేమంటే భార్యకు భర్త, భర్తకు భార్య, పిల్లలకు తల్లి తండ్రి. కాని ఈ ప్రపంచంలో నిజమైన రక్షణ కవచం ఏది? జ్ఞానమా లేకపోతే భక్తియా అంటూ అమ్మ ఆ బేతాళుడికి ప్రశ్న అడిగింది. బేతాళుడి గొంతు ఒక్కసారిగా, నీకు ఆ హక్కు లేదు, నువ్వు జవాబు చెప్పడానికి మాత్రమే అర్హురాలు. అమ్మ గట్టిగా అరుస్తూ, నేను జవాబు చెప్పను. బేతాళుడికి కేవలం విక్రమార్కుడితోనే పని. నేను తల్లిని భార్యని చెబుతున్నాను, నా ప్రశ్నను అడగనివ్వు. అలా అడిగిన వెంటనే ఆ తర్వాత ఆ మంటల్లో ఏదో కదలిక, ఒక రకమైన నిశ్శబ్దం. అమ్మ మళ్ళీ జవాబు చెప్పింది, నిజమైన రక్షణ కవచం భక్తి. ఎందుకంటే జ్ఞానం సంపాదించచ్చు, కోల్పోవచ్చు, కానీ భక్తి ఆత్మలో ఉంటుంది, అది శాశ్వతమైనది, మనల్ని దేవుడికి అప్పగించే శక్తి. అమ్మ చెప్పిన జవాబు ఆ బేతాళుడిని ఎక్కడికో నెట్టివేసినట్టు అనిపించింది. ఆ రోజు రాత్రి ఆ మంట పూర్తిగా మాయమైంది. అమ్మ ఆ బేతాళుడి గొంతు నుంచి నన్ను నాన్నను రక్షించింది. ఆ రోజు రాత్రి నుంచి నా జ్వరం తగ్గుతూ వచ్చింది. ఆ రోజు రాత్రి అమ్మ చేసిన భక్తి త్యాగం మా ఇంటి వాతావరణం అంతా మామూలుగా అయింది. కానీ నాన్న ఒక నిజం తెలుసుకోవాలనుకున్నారు. ఆ బేతాళుడెవరు? మా కుటుంబాన్నే ఎందుకు ఎంచుకున్నాడు? నాన్నకు పాత పుస్తకాల్లో ఒక కథ దొరికింది. అది మా ఊరి పురాణం గురించి. మా ఊరి ఒక పాత రాజు తన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి తన మంత్రితో కలిసి ఒక శక్తివంతమైన బేతాళ ప్రతిమను తయారు చేయించి ఒక పాత బావిలో పాతి పెట్టించాడు. ఆ బేతాళుడు అన్యాయంగా చంపబడిన ఒక మనిషి ఆత్మతో ముడిపడి ఉన్నాడు. ఆ బేతాళుడిని శాంతింపజేయాలంటే ఆ రాజవంశానికి చెందిన వారితోనే వ్యవహరించాలి. మా కుటుంబం ఆ రాజవంశానికే చెందినదేనని తెలుసుకున్నాము. ఆ బేతాళుడు మా పూర్వీకులు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చెప్పాడు. ఆ రాత్రి చివరి రాత్రి నాన్న బావి దగ్గరికి వెళ్లారు. ఎలాంటి మంట లేదు. కానీ బావి అంచున ఆ అపరిచితుడు మళ్లీ కనిపించాడు. ఆ అపరిచితుడు ఇలా అన్నాడు, మీరు నిజం తెలుసుకున్నారు విక్రమార్క, మీకు ఇంకా అవకాశం ఉంది. ఈ బేతాళ ప్రతిమను తీయండి, ఆ ప్రతిమను నదిలో వదలండి, అప్పుడు మీరు శాంతిని పొందుతారు, లేదంటే మీరంతా మరణిస్తారు. నాన్నగారు అప్పుడు ఇలా అన్నారు, నేను దానిని తీసి నదిలో వదులుతాను, అన్యాయంగా చంపబడిన వ్యక్తి ఆత్మకు శాంతి చేకూరుస్తాను. నాన్న బావి లోపలికి దిగారు. నేను అమ్మ బయట భయంతో చూస్తున్నాము. తవ్వి తవ్వి ఒక పాత శిథిలమైన ఇత్తడి ప్రతిమను బయటికి తీశారు. ఆ ప్రతిమ బయటికి రాగానే నీలిమంట మళ్లీ వచ్చింది. ఆ మంటలోంచి బేతాళుడి గొంతు, విక్రమార్క, నువ్వు ధైర్యవంతుడివి, అందుకే నేను నిన్ను ఎంచుకున్నాను. నా చివరి ప్రశ్న, నిజమైన విముక్తి ప్రాయశ్చిత్తంలో ఉందా లేక పలాయనంలో ఉందా? నాన్న గట్టిగా అరుస్తూ, విముక్తి ప్రాయశ్చిత్తంలో ఉంది, ఎందుకంటే పలాయనం కేవలం సమస్యను దాచిపెడుతుంది. ప్రాయశ్చిత్తం చేసిన తప్పును అంగీకరించి దానిని సరిదిద్దడానికి ప్రయత్నించడమే అసలైన శక్తి. అందుకే నేను ఈ ప్రతిమను నాశనం చేయను, దీనిని ఇక్కడే శాంతితో ఉంచుతాను, శాశ్వతమైన సమాధి కల్పిస్తాను. మా పూర్వీకులు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. నాన్న ఆ సమాధానం చెప్పిన వెంటనే ఆ నీలిమంట ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఆ రోజు నుండి నాన్న ఆ ప్రతిమను నేలపై ఉంచి ఆ బావిని మట్టితో పూడ్చేశారు. మా జీవితంలో ఆ బేతాళుడు కథగా వచ్చి మమ్మల్ని మనుషులుగా మార్చాడు. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితంలో కూడా ఏమైనా భయానక నిజ సంఘటనలుంటే స్క్రీన్పై ప్లే అవుతున్న జీమెయిల్కు మీరు సెండ్ చేస్తే అది నా వాయిస్లో నరేట్ చేసి మన ఛానల్లో పెడతాను. ఇంతవరకు ఈ కథను చూసినందుకు ధన్యవాదాలు.